మీకు అందరికీ తెలుసును, క్రిమినల్ లాలో మూడు ముఖ్యమైన చట్టాలు ఉన్నాయి. Indian Penal Code, CrPC, Evidence Act. ఈ మూడు చట్టాలు కూడా మొట్టమొదటి నుంచి కూడా అమల్లో ఉన్నాయి. 1973లో వాటికి కొన్ని మార్పులు చేసి కొత్త చట్టాలు తీసుకురావడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరంలో ఈ చట్టాలన్నీ కూడా వలస పాలకుల కాలంలో తయారు చేసిన చట్టాలు, వీటిని రద్దు చేసి మన సొంత చట్టాలు మనం తయారు చేసుకోవాలి అని ఒక నిర్ణయం తీసుకొని దానికి హిందీ పేర్లు పెట్టి, అంతకుముందు ఇంగ్లీష్లో అన్ని పేర్లు ఉన్నాయి, ఆ ఇంగ్లీష్ పేర్ల మీద ఇండియన్ పీనల్ కోడ్ కానివ్వండి, ఎవిడెన్స్ ACT కానివ్వండి, సిఆర్పిసి కానివ్వండి, దేశవ్యాప్తంగా అవే పేర్ల మీద చలామణి అవుతా ఉన్నాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది అంటే వాటికి హిందీలో పేర్లు పెట్టింది. ఆ పేర్లతోనే ఆ చట్టాలను పిలవాలని చెప్పింది. అది ఒక పరిణామం. రెండో పరిణామం ఏంటంటే ఈ చట్టాల్లో మేము సమూలంగా మార్పులు తీసుకొస్తాం, సత్వర న్యాయం చేయడానికి అనేక మార్పులు అవసరం ఉంది అని చెప్పారు. అయితే పాత చట్టాలు కొత్త చట్టాన్ని చూస్తే పాత చట్టాల్లో ఉన్నదాన్ని దాదాపు 80-90% పాతవే అన్నీను, ఒక 10% 15% మాత్రం వాళ్ళు మార్చారు. ఆ మార్పుల వల్ల జరిగిన నష్టం ఏంటి అంటే కోర్టులకున్న అధికారాల్ని తీసేసుకొని ఆ అధికారాల్ని పోలీసులకి, రెవెన్యూ యంత్రాంగానికి, ఎగ్జిక్యూటివ్కి అవి దఖలుపరిచారు. దానివల్ల ఏమవుతుందంటే కోర్టుకున్న అధికారాలు పోవడమే కాకుండా ఈ పోలీసులకి అధికారులకి ఇచ్చిన అనధికారమైన అధికారాల వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడతారు. మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఒక యాక్సిడెంట్ అవుతుంది. ఆ యాక్సిడెంట్ ఎవడో ధనవంతుడి కొడుకు తాగి రోడ్డు మీద పడుకున్న వాళ్ళ మించో లేదా నడుస్తున్న వాళ్ళ మించో వెళ్ళిపోతాడు. ఇప్పుడైతే అంతకుముందు అయితే వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేస్తారు, నేరం జరిగింది కాబట్టి. ఇప్పుడు కొత్త చట్టంలో పెట్టిన ఒక వెసులుబాటు వల్ల ఏంటంటే వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేయక్కర్లే, 14 రోజుల పాటు దాన్ని పక్కన పెట్టి దాని మీద విచారణ చేసి అసలు వాడు చేసాడా లేదా నేరం, దీంట్లో ఏమైనా విషయం ఉందా లేదా అని పరిశీలించి 14 రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేయొచ్చు.
ఈలోగా జరిగేది ఏమిటి అంటే ఈ బడాబాబులు ఎవరైతే ఉన్నారో ఈ నేరం చేసిన వాళ్ళు పాస్పోర్ట్ తీసుకొని వీసా తీసుకొని విమానం ఎక్కి పై దేశాలకు పారిపోవచ్చు. అదే అంతకుముందు అయితే ఎఫ్ఐఆర్ వెంటనే రిజిస్ట్రేషన్ అవుతుంది కాబట్టి పాస్పోర్ట్ కానివ్వండి, వీసా కానివ్వండి, స్టాంపింగ్ చేసేటప్పుడు వెరిఫికేషన్లో ఈ ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసిన విషయం తెలియడం వల్ల వాడు ఎక్కడికి వెళ్ళడానికి వీలుండదు, పోలీసులు వాడిని కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ కొత్త చట్టం వల్ల ఏంటంటే నేరస్తులు చాలా తెలివితేటలుగా తప్పించుకొని పారిపోయే అవకాశం ఉంది. అంతేకాకుండా పోలీసులు ఈ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూర్చోబెట్టి బేరసారాలకు తీసుకొచ్చి బేరాలాడి ముద్దాయిల్ని, అసలు ముద్దాయిల్ని పక్కకు తప్పించడమో, లేకపోతే సాక్షులను బెదిరించి లేకపోతే ఒప్పించి వాళ్ళ చేత రాజీ చేయించడమో ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటి వల్ల ఏంటంటే నష్టపోయేది ప్రజలు. ఈ మార్పులు ఏవైతే తీసుకొచ్చారో ఇది ఒక్కటే నేను ఉదాహరణ చెప్పింది, ఇంకా చాలా ఉన్నాయి. ఈ మార్పుల వల్ల ఏంటంటే పోలీసులకి అపరిమితమైన అధికారాలు దఖలు పడతాయి, దానివల్ల ప్రజలు ఇబ్బంది పడతారు. అంతకుముందు న్యాయస్థానం చేసే పని ఇప్పుడు పోలీసులు చేస్తున్నారు. న్యాయస్థానం అధికారాలని పోలీసులు, రెవెన్యూ యంత్రాంగం తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే All India Lawyers Union, Indian Association of Lawyers, bar associations అన్నీ కూడా మేము సంయుక్తంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నాం. ఆందోళనలో భాగంగానే ఈరోజు విశాఖపట్నంలో మేమందరం కలిసి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. మా డిమాండ్ ఏంటంటే ఈ కొత్త చట్టాలు ఏవైతే తీసుకొచ్చారో వాటిని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఇది మా డిమాండ్.
నేను బెవర సత్యనారాయణ, విశాఖపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షుడిని. ఈరోజు ఐలు వాళ్ళు చేసినటువంటి నిర్వహిస్తున్నటువంటి ఈ DHARNA ఇప్పుడు ఏంటంటే criminal procedure code, Indian penal code, Indian evidence act అని మూడు చట్టాలు ఉన్నాయి. ఆ మూడు చట్టాలను కూడా పేర్లు మార్చేసి OLD WINE IN NEW BOTTLE అన్నట్టుగా అరేంజ్ చేసి ఏ సెక్షన్ అయినా ఏదైనా పనిష్మెంట్ ఏదైనా ఇది వరకు ఉన్నటువంటి ప్రొసీజర్ ఏంటంటే గవర్నమెంట్ ఏదైనా మార్చాలనుకునేటప్పుడు ఆ చట్టాన్ని అమెండ్ చేయడం వరకు మాకు తెలుసు, కానీ 45 ఏళ్ళ ప్రాక్టీస్లో కానీ ఇది వరకు కానీ ఎప్పుడు కూడా చట్టం పేర్లు మార్చడం అనేది ఎప్పుడు చూడలేదు. దీనివల్ల ఏంటంటే ఏ ACT ఏంటి, ఏ సెక్షన్ ఏంటి, ఏ సెక్షన్ ఏ విధంగా పనిష్మెంట్ చేస్తుంది, ఆ విషయాలన్నీ కూడా తెలియకపోవడమే కాకుండా సీనియర్లకే తెలియడం లేదు, జూనియర్లు ఇంకా దాన్ని తట్టుకునే పరిస్థితి ఉండదు. అలాగైతే మన చట్టాలన్నీ కూడాను బ్రిటిష్ వారి టైం నుంచి వచ్చిన transfer of property act, registration act ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇవన్నీ వాటిలన్నింటినీ మార్చాలని అంటే ఈ హిందీ భాషలో పెడితే మిగిలిన వాళ్ళందరికీ కూడా అర్థం అవ్వదు. కామన్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కాబట్టి దాని ప్రకారం చేసి ఉండాలి. ఈ రోజు 3 రోజుల నుంచి కూడా ఈ అమెండెడ్ చట్టాల ప్రకారం మా జిల్లా న్యాయమూర్తి గారి చేత మిగిలిన న్యాయవాది మిత్రుల చేత క్లాసులు నిర్వర్తిస్తే వారు చెప్పిందంతా కూడాను అంత కొంతవరకు అర్థమైంది, కానీ గందరగోళ పరిస్థితిలో ఉన్నాయి.
సెషన్స్ జడ్జి అంటే ఏంటి, మెట్రోపాలిటన్ సెషన్స్ ఏంటి, ఇంతవరకు ఉన్నటువంటి మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ ఏంటి, జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ వాళ్ళ పవర్స్ ఏంటి, ఏ సిటీలోని ఏ ఏ విధమైనటువంటి న్యాయస్థానాలు ఉన్నాయి, ఎగ్నెస్ట్ ఉమెన్ అఫెన్స్ అయితే ఏంటి, చైల్డ్ అఫెన్స్ అంటే ఏంటి, ఇవన్నీ కూడాను పోక్సో కోర్టు అంటే ఇవి తెలుసుకుందుకే చాలా టైం పడుతుంది. దీనివల్ల ఏంటంటే న్యాయ వ్యవస్థలో సత్వర న్యాయం అందకపోవడమే కాకుండా న్యాయవాదులు కానీ న్యాయమూర్తులు కానీ దీన్ని పూర్తిగా నేర్చుకోవడానికి కనీసం 1.5-2 ఏళ్ళు అవుతాయి కానీ దీని నుంచి బయట పడలేని పరిస్థితి వస్తుంది. న్యాయ వ్యవస్థ కంప్లీట్ గా కూడాను న్యాయం పొందే అవకాశం కూడా ప్రజలకు తగ్గుతుంది. కాబట్టి ఈ చట్టాలను యథావిధిగానే కంటిన్యూ చేసి, ఏదైనా పాత చట్టాలను కంటిన్యూ చేసి దాంట్లో అమెండ్మెంట్స్ ఏవైనా ఉంటే చేసి అంతవరకు కూడా దీన్ని నిలుపుదల చేయాలని చెప్పేసి అడ్వకేట్స్ అయితేనేమి ప్రజలైతేనేమి ఇది కోరుతూ ఉన్నారు. దీనివల్ల ప్రజలకు న్యాయం జరుగుతుంది. న్యాయవాదులు ఏముంది, ఏదోలా తెలుసుకుంటాం, కానీ ఒక కేసు చేయడానికి ప్రయత్నిస్తాం, కానీ దాన్ని తట్టుకొని దాని వ్యవహారం తెలుసుకునేసరికి వ్యవధి కావాల్సి వస్తుంది. కాబట్టి ఇది చట్టవిరుద్ధంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం వారు వెంటనే దీని మీద స్పందించి స్టే చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.